నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi Collections ఎల్బీ నగర్ స్టోర్లో ఉన్నానండి. ఈరోజు అన్నీ కూడా చాలా స్పెషల్గా కనబడుతున్నాయి కదా, అంటే ఏంటి స్పెషల్?
అవునండి, స్పెషల్ స్పెషల్ అంటే మీకు అన్నీ సెట్ వైజ్ ఉన్న శారీసే స్పెషల్ సేల్ లాగా ఇస్తున్నాం, మంచి ప్రైస్లో.
అచ్చా, ఒక మంచి ప్రైస్లో ఇస్తున్నారు. ఓకే, ఎంత నుంచి ఎంతవరకు నార్మల్గా ఈ శారీస్ ఉంటాయి?
నార్మల్గా అయితే అన్నీ త్రీ ఫైవ్ వరకు బడ్జెట్, త్రీ ఫైవ్ ఫోర్ వరకు ఉన్నవన్నీ మీకు ఆల్మోస్ట్ టూ టూ ఫైవ్ బిలోనే వచ్చేస్తాయి.
సో ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోతాం.
ఇది చక్క తస్సర్ కలంకారీ అండి.
ఫస్ట్ ఫస్ట్ చీరే చక్కగా కలంకారీ కదా, చాలా బాగుంది.
తస్సర్ కలంకారీ క్లాత్ కూడా చాలా బాగుంటాయి, లెహెంగాలకు కూడా బాగుంటుంది క్లాత్ చూడు.
బాగుంటాయి. అసలు ఒక టైంలో ఇవి వేరే మోడల్ వచ్చాయండి, ఇప్పుడు ఇది కాదు. అసలు ప్రతి వాళ్ళం పట్టు చీరలా కొనుక్కున్నాం.
పట్టు చీరల, అవును, కలంకారీలో. ఇది
అందులోకి క్లాత్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పద్మావతి గారు చెప్పినట్టు ఏంటంటే లెహెంగా లాగా ప్లాన్ చేసుకోవచ్చు చక్కగా.
బ్లౌజ్. చీర కూడా రఫ్ అండ్ టఫ్ ఉంటుందండి,
ఇప్పుడు వచ్చే బోనాలకి మీరు కొనుక్కున్న గుడికి వెళ్ళడానికి, లేకపోతే శ్రావణ మాసంలో పూజలు చేసుకోవడానికి హాయిగా పనిచేస్తాయి.
హాయిగా ఉంటుంది. ఇది నార్మల్ ప్రైస్ అయితే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్, ఇప్పుడు మనకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది.
అచ్చా, ఒక వెయ్యి రూపాయలు తగ్గుతుంది, టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది.
టూ హండ్రెడ్.
మీకు థ్రెడ్ బార్డర్ వస్తుందండి, జరీ బార్డర్లు కూడా కాదు, హాయిగా ఉంటుంది. థ్రెడ్ బార్డరు మిడిల్లో వచ్చి చక్కగా కలంకారీ డిజైన్, ఇలా రెడ్ కలర్ మీకు చక్కగా మంచి బ్లౌజ్, ప్రతిదానికి రెడ్ బ్లౌజ్.
ప్రతిదానికి రెడ్ బ్లౌజు
కలర్స్ బాగున్నాయి.
ఈ డిజైన్లో. ఇందులో ఇంకో డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది ఇంకొక డిజైన్.
అచ్చా, ఇది ఒక డిజైన్, ఇది కూడా బాగుంది. ఫిగర్ డిజైన్ అంటారు కదా, అలా వచ్చిందండి, చాలా బాగుంది ఇది కూడా. దీనికి కూడా రెడ్ బ్లౌజే,
ఇందులో ఒక దీన్ని అన్నిటికీ రెడ్ బార్డర్స్, రెడ్ బ్లౌజ్.
కానీ క్లాత్ బాగుంది, మంచిగా ఉంది క్లాత్.
క్లాత్ చాలా బాగుంటుంది మేడం. శారీకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు మనం. లెహంగాలకైతే ఇంకా సూపర్ ఉంటుంది అసలు.
మీరు హాయిగా ఎలా కావాలంటే అలా కట్టేసుకోవచ్చు అండి. జాబ్ చేసేవారైతే డైలీగా కట్టుకోవచ్చు చక్కగా.
డైలీ కట్టుకోవచ్చు.
చాలా బాగున్నాయి. అంటే మనకి కలంకారీ పట్టు చీరలు ఉన్నట్టుగా అలా ఉన్నాయి.
అలాగే ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ మంచిది వచ్చింది. సో ఇవి మీకు after discount two thousand twenty two hundred two thousand two హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి.
Twenty two hundred two hundred
నెక్స్ట్ వచ్చి మనకి బెనారసీ వీవింగ్ స్టైల్ కదా.
బనారసాలు.
ఇదంతా మనకి చూడగానే ఎలా ఉంటుందంటే ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టులా ఉంటుంది, కానీ ఇది ఫ్యాన్సీ. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్.
ఇది వచ్చేసి ట్వంటీ టూ హండ్రెడ్ది మీకు ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
థర్టీన్ హండ్రెడ్కి వస్తుందండి మనకి ఈ శారీ.
ఇందులో ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, ఇవి కూడా బాగున్నాయి. థర్టీన్ హండ్రెడ్ కంటే మంచిగా వస్తుంది. మీకు నచ్చితే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
ఒక కలరు,
శారీస్ ఇవి కూడా బాగుంటాయి, బెనారసీలో ఫ్యాన్సీ శారీస్ ఇవి.
ఇది ఒక కలర్, ఇది సెల్ఫ్,
ఇది కూడా బాగుంది కలర్.
ఇది కాంట్రాస్ట్.
సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా బాగుంది. థర్టీన్ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి.
నెక్స్ట్ మనకి కొంచెం క్రేప్ అనుకుంటా కదా,
ఇది ఇదండి రష్యన్ క్రేప్,
రష్యన్ క్రేప్ బాగుంది. వీవింగ్ వచ్చింది కదా,
మొత్తం వీవింగ్, మొత్తం వీవింగ్ వచ్చేసి వీవింగ్ వీవింగ్ వస్తుంది.
అక్కడక్కడ బుట్టి అంతా వీవింగ్ వచ్చి
కట్ వర్క్ వచ్చి మిర్రర్, పైన లైట్ వస్తుంది, కింద డార్క్ వస్తుంది.
ఇవన్నీ బెటర్ బాగుంది ఇది కూడా. అచ్చా, డబల్ షేడ్లా వచ్చింది.
డబుల్ షేడ్ blouse, crepe blouse.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదా. శారీ అంతా ఇలా వస్తుంది. ఎంతవరకు ఉంటుందండి, ఎంత ధరకు వస్తుంది?
ఇది వచ్చేసి త్రీ ఫైవ్ది టూ ఫైవ్కి వస్తుంది.
టూ ఫైవ్, మనకి థౌజండ్ తగ్గుతుందండి. Russian crepe sari mirror work weaving తోటి బుట్టి వచ్చింది.
ఇందులో టూ colours,
బాగుంది, క్లాత్ బాగుంది.
చాలా బాగుంది క్లాత్.
టూ శారీసే.
టూ శారీ.
అచ్చా, టూ శారీస్ ఉన్నాయి, మీకు నచ్చింది తీసుకోవచ్చు, రెండు బాగున్నాయి. నెక్స్ట్
ఇది కూడా రష్యన్ క్రేప్,
రష్యన్ క్రేప్ మనకి Banarasi blouse స్టైల్లో all over weaving
Banarasi blouse, all over blouse plain వచ్చేసి లైన్స్ బార్డర్. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్కి వస్తుంది.
టూ థౌజండ్కి వస్తుంది. ఇది కూడా బాగుంది, పింక్.
ఇది కూడా పైన లైట్ కింద డార్క్ వస్తుంది మేడం, చూడండి.
ఓ
ఎందుకంటే మళ్ళీ తెలియని వాళ్ళు ఉంటే ఇది కలరు షేడ్ అయింది అనుకుంటారు.
అలా అనుకుంటారు, కాదు, ఇది పైన లైట్, కింది వైపున dark colour, contrast blouse.
కింద dark Contrast blouse. ఇది ఈ బ్లౌజ్ స్నఫ్ బ్లౌజ్.
ఈ బ్లౌజ్ కలర్స్ ఉన్నాయండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. గ్రీన్ కూడా చాలా, గ్రీన్కి పింక్ ఇచ్చారే, బాగుంది.
ఇది వచ్చేసి గ్రీన్కు పింక్, ఇందులో ఫోర్ కలర్స్
ఇవి మళ్ళీ మీరు లాంగ్ ఫ్రాక్ అలా కూడా ప్లాన్ చేయొచ్చు పిల్లలకి, బాగుంది.
ప్లాన్ చేసుకోవచ్చు, బాగుంటాయి.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇదేంటండి ఫ్యాబ్రిక్? ఇది
ఇది చినాన్ క్రేప్,
చినాన్ క్రేప్, కొంచెం మనకి బార్డర్ అంతా చిన్న డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది.
చిన్న డిజైన్ వచ్చాడు.
దీనికి blouse fancy blouse బుట్టీతోటి వస్తుందండి, ఇలా వస్తుంది,
దీనికి కూడా blouse fancy blouses, బుట్టితోటి డోలా బ్లౌజ్.
డోలాలో వస్తుంది. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది.
అచ్చా, థౌజండ్ తగ్గుతుంది, టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది.
ఇది ఎల్లో బ్లౌజ్, ఈ బ్లౌజ్
కాంట్రాస్ట్ బ్లౌజ్, ఎల్లో బ్లౌజ్. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది. మీకు ఏంటంటే silver and gold weaving style వచ్చి బ్లౌజ్ చిన్న బుట్టీతో వచ్చింది.
చిల్. ఇది గ్రీన్ బ్లౌజ్, ఇది వచ్చేసి ఎల్లో Yellow blouse.
కలర్స్ బాగున్నాయి. పిల్లలు పార్టీ వేర్గా కట్టుకోవడానికి ఒక మంచి బడ్జెట్లో శారీ అండి.
ఇప్పుడు నడుస్తూనే ఉన్నాయి మేడం ఇవి. దీనికి ఈ గ్రీన్,
గ్రీన్కి చిలక పచ్చ ఇచ్చారు, బాగుంది.
ఫైవ్ కలర్స్ ఇందులో.
Five colours. ఇది సెట్ వైజ్గా ఉన్నవి మీకు ఇలా సాధారణంగా ఇవ్వడం కష్టము, కానీ మంచిగా ఇస్తున్నట్టే. మీకు ఏదైనా నచ్చితే మీరు ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Next sari silk Kota.
Silk Kota, silk Kota మీద ఫ్యాన్సీ సిల్క్ కోట మీద జరీ బూటీ వచ్చేసి లైన్స్.
Silk కోటాలో ఫ్యాన్సీ
దీనికి స్పెషల్ బ్లౌజ్
బ్లౌజ్. మనకి ఇదే ప్యూర్లో వస్తుందంటే ఒక సిక్స్ థౌజండ్ అలా ఉంటుంది, సిక్స్ ఫైవ్ అలా కాకుండా ఇది ఫ్యాన్సీలో వస్తుంది, కానీ కట్టుకుంటే చక్కగా అలాంటి చీరలానే ఉంటుంది.
ఫ్యాన్సీ. చాలా బాగుందండి ఇది, నాకుంది, ఎంత హాయిగా ఉందో.
అవును, ఎంత
ఇది ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ది టూ థౌజండ్కి వస్తుంది.
టూ థౌజండ్కి మీకు ఈ శారీ వస్తుంది.
ఇందులో కలర్స్ బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది, ఆల్ ఓవర్ బ్లౌజ్.
ఇది కూడా కలర్ బాగుంది.
ఇందులో త్రీ కలర్స్.
అచ్చా, సెట్ వైజ్గా ఉన్నాయి, రేట్ తక్కువ వస్తున్నాయి. ఇది తీసుకోమ్మా.
సెట్ వైజే మేడం అన్నీ, నేను అదే చెప్తున్నా కదా, కస్టమర్ చాలామంది పాపం డిసప్పాయింట్ అవుతున్నారని చెప్పి ఇవ్వడం అంతే.
ఇవ్వడం చాలా బాగుంది, ఎందుకంటే అందరికీ అందట్లేదు, అరే మాకు చెప్పలేదు అని అంటున్నారు. సో ఇలాంటివి పెట్టినప్పుడు ఏంటంటే ఒకటి మాత్రం చెప్తాను, వీడియో రిలీజ్ అయ్యాక వెంటనే మీరు బుక్ చేసేసుకోండి.
బుక్ చేసుకో
ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోలు ఇప్పుడు నా నన్ను తిడుతూ పెట్టారు రెండు వీడియోలు, అన్నీ ఈవిడ ఈవిడ కొనేసుకుంటుంది, ఆ మాత్రం దాని వీడియో ఎందుకు నేను మీ ఆవేదనని అర్థం చేసుకుంటాను, నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు. సాధారణంగా మనకు ఒక చీర నచ్చినప్పుడు కొనుక్కుందాం అని ఫోన్ చేస్తే వాళ్ళు లేదు అని అంటే మన బాధ కలుగుతుంది. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ అండి. ఇది ఇక్కడ వీడియో ఏదో మీరు నేనో పది మందో ఇరవై మందో చూడట్లేదు మనకి చీర ఉండడానికి. ఈ వీడియోని రెండు వేల నుంచి పదివేల మంది వరకు చూస్తారు. మన దాంట్లో మినిమం మూడు వేలు చూస్తారంటే వీళ్ళ దగ్గర శారీస్ అన్నీ అయిపోయినట్టే. ఇక పదివేలు అంటే ఇంకా ఆవిడ కూడా ఇంకా అమ్మ బాబాయ్ నా వల్ల కాదు తర్వాత ఇస్తారని చెప్తారు. అంటే అలా ఉంటుంది డిమాండ్ అండి. సో మేము చూపించే చీరలు తక్కువలో తక్కువ దగ్గర దగ్గరగా హండ్రెడ్ శారీస్ పైనే చూపిస్తాం. చూసిన రెండు వేలల్లో హండ్రెడ్ వరకు ఇవ్వగలుగుతాం. ఇంకొక హండ్రెడ్ ఇవ్వాలి అని అంటే కొన్ని కొన్నిసార్లు మళ్ళీ అటువంటి అవకాశం రావాలి, లేదంటే ఆ వెరైటీ రావాలి, కొంచెం టైం పడుతుంది. దానికి నన్ను తిట్టిపోతే నేను ఏం చేయలేనండి. సో వీడియో పెట్టిన వెంటనే దొరికితే లక్, లేదంటే వదిలేదు. నేను మాత్రం ఎన్నని కొంటాను, ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి అన్నీ కొనలేను కదా, ఏదో నచ్చింది ఒకటి కొనుక్కుంటా. సో దయచేసి తిట్టకుండా కొంచెం అర్థం చేసుకోండి.
అంతే.
ఇప్పుడు పద్మావతి గారు కూడా ఇవి మంచి చీరలు, అంటే ఇంతకుముందు మంచి చీరలు కాదని కాదు, సింగిల్ సింగిల్గా ఉన్నాయి కాబట్టి అలా ఇచ్చేసారు. కానీ ఆవిడ ప్రెషర్ పెట్టేస్తున్నారు, ఇంకా లేవా ఇంకా లేవా అని. సరే మళ్ళీ ఆలోచించుకుని కొన్ని సెట్ వైజ్ తీసుకుని ప్రతి దాని మీద మినిమం వెయ్యి రూపాయలు తక్కువ ఉండేలాగా చూసుకుని, అంటే ఆల్మోస్ట్ తను పడిన దాని మీద ఒక రెండు మూడు వందలు అట్లా, ఒక్కోసారి లేవు కూడా కొన్నింటికి, ఊరికే శారీస్ ఇచ్చేటి అంతే.
లేదు ఇందులో పడే వస్తే వంద వస్తుంది, లేకపోతే లేదు, అంతే.
సో మీ అందరి కోసం ఇవ్వడం, దయించి మమ్మల్ని అర్థం చేసుకోండి. నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి జూట్, జూట్
జూట్లో మనకి బాగా వచ్చేవి చక్కగా, నా దగ్గర కూడా ఉంది, మెత్తగా ఉంటుంది శారీ, బాగా ఉంటుంది.
మెత్తగా ఉంటుంది.
సో సిల్వర్ అండ్ గోల్డ్ ప్లస్ బ్లౌజ్ మనకి ఇలాగే వస్తుందండి.
దీనికి బ్లౌజ్ కూడా ఇలా పళ్ళు లాగా వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇదే వెళ్ళొచ్చు, బాగుంటుంది కొంచెం ఈవినింగ్ టైంలో కట్టుకోవడానికి అది చాలా బాగుంటుంది. ఫంక్షన్స్లో కూడా హాయి కట్టుకోవచ్చు. ఎంత ఉందండి ఇది?
ఇది ఎయిటీన్ ఫిఫ్టీది థర్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
థర్టీన్ హండ్రెడ్కే మనకి ఈ శారీ వస్తుంది.
ఇందులో ఇది ఒక కలర్,
ఇది వర్త్ అండి, బెస్ట్ ప్రైస్ హాయి. ఇది కాదు, ఇప్పటి వరకు చూపించినవన్నీ కూడా మంచి ధరతోటి వచ్చాయి. మీకు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు డైలీ యూస్కి ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకుని తీసుకోవచ్చు.
ఇందులో టూ కలర్. ఇది కూడా సేమ్ మెటీరియల్, ఇది కూడా అదే ప్రైస్ థర్టీన్ హండ్రెడ్.
ఇంకొకటి కదా, చాలా బాగుంది. థర్టీన్ హండ్రెడ్కి మీకు ఈ శారీ వస్తుంది.
ఇందులో ఇంకొక కలర్, ఇందులో టూ.
ఈ బ్లౌజ్ కూడా బాగుంది కాబట్టి చక్కగా మీరు ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
కొంచెం పార్టీ వేర్ శారీస్లా ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి సెమీ తస్సర్
సెమీ టస్సర్లో మనకి కలంకారీ డిజైన్లా ఇచ్చారు, చక్కగా బాగుంది.
ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చేసి
ఇది బ్లౌజ్, ఇది కూడా మీకు డైలీ యూస్కి బాగుంటుంది.
బ్లౌజ్. ఇది కూడా మీకు థర్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
థర్టీన్ హండ్రెడ్కే వస్తుంది, బాగుంది. పదమూడు వందల రూపాయలకి వస్తుందండి. టూ శారీస్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. మీరు డైలీ వేర్ వాడుకోవడానికి బాగుంటాయి.
నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి మీకు మహేశ్వరి చందేరిలో
అచ్చా, చందేరి ఫ్యాబ్రిక్లో సాఫ్ట్గా ఉంది చక్కగా. ఇది బ్లౌజ్ మీరు హాయిగా డైలీ వేర్గా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి ఇవి కూడా మీకు థర్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
థర్టీన్ హండ్రెడ్కే వస్తున్నాయి. ఓకే, ఇవి కూడా పదమూడు వందలకే వస్తున్నాయండి. డైలీ యూస్కి, జర్నీస్లోనూ అలా బాగుంటాయి,
ఇందులో ఫైవ్
మంచిగా ఉన్నాయి ఫైవ్ శారీస్. ఎప్పుడు వీళ్ళు ఆఫర్లు పెట్టినా వీలే కాదు, ఎవరు ఆఫర్ పెట్టినా నేను నా ఛానల్ ద్వారా తెలియజేస్తానండి. మీరు చక్కగా చూసుకోండి, నచ్చినవి కొనుక్కోండి. ఇది కూడా బాగుంది కదా, ఫ్యాన్సీ సిల్క్ కూడా.
ఫ్యాన్సీ సిల్క్ కోట
ఇంక ఇది ఎవర్ గ్రీన్ లేండి, ఇందులో ప్యూర్ వచ్చినా ఎవర్ గ్రీనే, సెమీ వచ్చినా, సెమీ అంటే ఫ్యాన్సీ వస్తుంది, అది కూడా ఇంక మీకు ప్యూర్లానే ఉంటుంది.
ఎవర్ గ్రీన్ అంతే.
ఇప్పుడు మాకు ఎంతకు వస్తుంది ఇది?
ఇది వచ్చేసి మీకు లెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
ఇది బ్లౌజ్ లెవెన్ హండ్రెడ్కే, చాలా బాగుందండి. లెవెన్ హండ్రెడ్ అంటే పూర్తి వర్త్ అనమాట. ఇంకా హాయిగా కట్టుకోవచ్చు. సేమ్ ఇదే చీర పద్మావతి గారి దగ్గరే కొన్నాను, ప్యూర్ ఉంది నాకు.
అవును అవును
గ్రీన్ తీసుకున్నాను కదా మీ దగ్గర, గ్రీన్ తన దగ్గర తీసుకున్నా, బ్లూ వేరే చోట తీసుకున్నా. సేమ్ వాటికి తా బావులా ఉన్నాయి. ఇవి పదమూడు వందలకే వస్తున్నాయండి.
లెవెన్ హండ్రెడ్.
నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ డోలా క్రేప్.
ప్యూర్ డోలా, దీనికి కంచి border.
ప్యూర్ డోలా crepe Kanchi border plus digital prints
ఇవి బాగా క్లిక్ అయ్యాయి, బాగా కట్టారు కూడా చాలామంది.
click అని.
ఇది బ్లౌజ్, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంక ఇది స్టాండర్డ్ అండి, ఎలా వాష్ చేసి కట్టుకున్నా పాడవదు, హాయిగా డైలీ వేర్గా కూడా కట్టుకోవచ్చు.
అవును బాగుంటుంది.
ఎంత ఉంది ఇది?
ఇది ఇప్పుడు టూ ఫైవ్కి ఇస్తున్నాం మేము.
టూ ఫైవ్కి ఇస్తున్నారా? ఓకే. కలర్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి అన్నీ ఇప్పి పెట్టినాను.
ఓకే, మీకు వచ్చే ధర టూ ఫైవ్ అండి.
ఇవి డిజైనర్ కదా, ఓపెన్
చాలా బాగుంది, మంచి ధర నన్ను అడిగితే చాలా బాగా వచ్చింది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్, ఇది చాలా బాగుంది శారీ, డిజైన్ బాగుంది.
డిజైనర్ బ్లౌజ్.
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది,
అమ్మా ఇది తీసుకోమ్మ, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇలా వస్తుందండి బ్లౌజ్, ఇది కూడా కలర్ చాలా బాగుంది.
టూ ఫైవ్ ఇది కూడా
టూ ఫైవ్కే మనకి ఈ శారీస్ వస్తున్నాయి. మీరు గిఫ్టింగ్ పర్పస్గా అలా కూడా తీసుకోవచ్చు, లేదంటే డైలీ యూస్కైనా ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది క్లాత్ కూడా
తర్వాత బ్లౌజ్ ఇలా వస్తుంది, మంచి కలర్, ఇది కూడా బాగుంది. కలర్స్ బాగున్నాయండి మంచిగా, సెట్లో అన్ని కలర్స్ బాగున్నాయి.
బాగుంది.
ఇదేనా? అంతే.
ఇది బ్లౌజ్,
బ్లౌజులు బాగా వచ్చాయి, కరెక్ట్ మ్యాచింగ్ తోటి, చిన్న సెల్ఫ్ ప్రింట్ తోటి బాగా వచ్చాయి.
ఇది బ్లౌజ్. ఇవి పళ్ళు కూడా హెవీ వచ్చినాయి, అదొకటి అబ్జర్వ్ చేశారా?
మీరు ఆ హై నెక్కకైనా వెళ్ళొచ్చు, మీ ఇష్టం, ఎలా బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా కూడా బాగుంది.
పళ్ళు కూడా హెవీ పళ్ళు,
పళ్ళు ప్లస్ మనకి బార్డర్ కూడా అలాగే వచ్చింది, కంచి బార్డర్.
కంచి బార్డర్, క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ.
అవును, క్వాలిటీ బాగుందండి. ఫోర్ ఫైవ్ ఆ రేంజ్ నడిచే క్వాలిటీ.
నడిచేటి ఇవి హాఫ్ రేటుకి.
మీకు వచ్చే ధర ప్రస్తుతం టూ ఫైవ్కి వస్తాయి.
ఇది బ్లౌజ్.
అది బ్లౌజు రిచ్ పళ్ళు కూడా వస్తుంది.
ఇది రిచ్ పళ్ళు,
మీకు ఏదైనా నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ కూడా బాగుంది, ఇది కూడా డోలాలోనే వస్తుంది.
ప్యూర్ డోలాల.
ప్యూర్ డోలాలో మనకి క్లాత్ బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది.
డోలాకి ఇవైతే ఇవైతే ఎన్ని వేల చీరలు అసలు
రిలీజ్ అయిన కొత్తలో ఈ చీరలు అసలు బో ఇప్పటికీ బాగున్నాయండి.
ఇప్పటికీ కొంటూనే ఉన్నారండి.
అవును,
ఇది బూటీ బ్లౌజ్ వస్తుంది ప్రతిదానికి. ఇది నార్మల్ తీసుకో, ఇది ట్వంటీ త్రీ హండ్రెడ్కి వస్తుంది.
ట్వంటీ త్రీ హండ్రెడ్, రెండు వేల మూడు వందలకు వస్తుందండి. వైట్ ఎంత బాగుందో అసలు శారీ కదా, మంచి గ్రీన్ తోటి చాలా బాగుందండి.
చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. చాలా అందంగా ఉంది చీర, ఇంకా చెప్పక్కర్లేదు, మంచి ప్రైస్. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, మంచి కంచి బోర్డరు, బుటీ బ్లౌజ్ వస్తుంది.
బూటీ బ్లౌజ్
ప్రతిదానికి కూడా మంచి బ్లౌజ్, డోలా సిల్క్ బ్లౌజే వస్తుంది. రెండు వేల రెండు వందలు మూడు వందలు సారీ.
మూడు వందలు మూడు వందలు
ఇది కూడా బాగుంది, అజ్రక్ స్టైల్లో వచ్చింది, చిన్న కంచి బోర్డరు, దీనికి ఇలా బ్లౌజ్. ఇది చాలా అందంగా ఉంది చీర. డైలీ యూస్ కంటే ముఖ్యంగా జాబ్ చేసేవారు కానీ హౌస్ వైఫ్స్ కానీ మీకు డైలీ యూస్కి మంచి మంచి ప్రైస్లో వస్తున్నాయి. నచ్చిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. కలర్ ఎంత బాగుందో చూడండి, ఇంగ్లీష్ కలర్ కదా.
చాలా బాగుంది.
నెక్స్ట్ మరొక కలర్, క్వాలిటీ కూడా ఇది చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి. ఎంత బాగుందో సార్ ఫ్యాబ్రిక్ శారీస్.
ఇవన్నీ త్రీ థౌజండ్ అమ్మిన శారీస్,
ఇప్పుడు మీకు ఇచ్చేది ఏంటంటే two thousand three hundred.
three Hundred
ఇది కూడా తీసేసుకోమ్మా. నెక్స్ట్ అసలు ఈ డిజైన్ అయితే వేలం వెర్రిగా కొన్నారు కదా, బాగుంటాయండి ఇవి.
వేలకు. అవును, ప్రింటెడ్ బ్లౌజెస్.
ఒకవేళ ఇది మీకు మీరు కొనుక్కోకపోయినా మీ దగ్గర సర్వెంట్ పని చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు, వాళ్ళకి ఏదైనా వంట చేసి అట్లా ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా కావాలన్నా చూపించి కొనుక్కుంటానంటే ఇవ్వండి, ఎందుకంటే ఒక మంచి ప్రైస్లో వస్తుంది కాబట్టి.
అవును,
అంటే మనమే చూసి ఊరుకుపోవడం కాకుండా మన వాచ్మ్యాన్ భార్య అట్లా వాళ్ళు కొనుక్కుంటానంటే వాళ్ళకు కూడా చూపించండి చక్కగా, మంచి ఆఫర్ కదా, శారీస్ మంచి ప్రైస్లో వస్తున్నాయి, క్వాలిటీ కూడా.
ఇది వచ్చేసి చెక్స్ వస్తుంది మేడం.
ఇది కూడా బాగుంది.
ఇందులో జరీ చెక్స్ వస్తుంది సేమ్ డోలాలో. ఇది టూ ఫైవ్.
ఈ చెక్స్ కూడా అంతే డిమాండ్ కదా, టూ ఫైవ్.
అవును, ఇది Two five.
ఇది మీకు టూ ఫైవ్లో వస్తుంది.
ఇది శారీ, ఇది బ్లౌజ్, బ్లౌజ్
నెక్స్ట్ శారీ, శారీ అంత అలా వస్తుంది. ఇది చిన్న పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. మాకున్నాయి ఇప్పుడు వద్దు అని అనుకుంటే మీ వాచ్మెన్ భార్య ఒక టూ థౌజండ్లో కొనుక్కుంటానమ్మా, టూ ఫైవ్లో కొనుక్కుంటానంటే చక్కగా ఇవి చూపించండి, వాళ్ళైనా యూజ్ అవుతుంది. అలా మీరు ఒక్కరైనా కాకుండా మీకు అక్కర్లేదు అనుకుంటే ఇంకెవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకి చూపించి చక్కగా చీరలు కొనుక్కోమని చెప్పచ్చు. ఎందుకంటే డోలా క్వాలిటీ బాగుండి మంచిగా వస్తున్నాయి. నెక్స్ట్ శారీస్
ఇది కూడా ఫ్యాన్సీ, ఇది మణిపూర్ కోట.
మణిపురి కోట, మణిపూరి కోట చక్కగా మనకి రెండు టిష్యూ
వే వేవింగ్ వచ్చి వర్క్ బార్డర్,
వర్క్ బార్డర్ వచ్చింది. అంతా కూడా మనకి వీవింగ్ స్టైల్ వచ్చిందండి. తర్వాత నెక్స్ట్ ప్లెయిన్ బ్లౌజా కాదు, బూటీ బ్లౌజ్ ఇలా తీసారు.
బూటీ బ్లౌజ్,
ఇలా బూటీ బ్లౌజ్ వస్తుంది. ఇవే ప్యూర్ కోరాలా వస్తే ఒక పన్నెండు వేలు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది.
హ్యాండ్స్ బార్డర్స్.
అంత అక్కర్లేదు అనుకుంటే ఫ్యాన్సీ కోరాకి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది.
ఇది టూ థౌజండ్కి వస్తుంది.
Two thousand two thousand two థౌజండ్కి బాగా వచ్చిందండి.
Two thousand
ఇది కూడా సేమ్ ఇలాంటి ప్యూర్ ఉంటాయి. ఆ ప్యూర్కి వెళ్తే మనకి ఏంటంటే పదమూడు వేలు అలా పడతాయి. అంత అవసరం లేదంటే ఇలా బడ్జెట్కి వెళ్ళిపోవచ్చు. ఇది కూడా బాగుంది.
త్రీ కలర్స్.
మొత్తం త్రీ కలర్స్. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది కదా.
ఇది కూడా మెత్తగా ఉందండి, కొంచెం డోలా టైపే,
మె కొంచెం డోలా క్రేప్లా ఉన్నా కానీ ఇంకా మంచిగా ఉందండి. బార్డర్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారు ఈ గ్యాప్లో.
ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
చిన్న చీర కానీ అంటే మనీ తక్కువైన చీర కూడా ఎంత బాగా చేశారో చూడండి. బ్లౌజ్ ఇది చాలా బాగుంది శారీ, మంచి చీర అండి.
ఇది వచ్చేసి మీకు టూ ఫైవ్కి వస్తుంది.
టూ ఫైవ్ అంటే బెస్ట్ ప్రైస్. ఇందులో కలర్స్ అయినా దొరుకుతాయి చూడండి.
Two colours.
Two colours ఉన్నాయి, రెండు బాగున్నాయి. క్లాత్ కూడా మెత్తగా బాగుంది. మీరు ప్లాన్ చేసుకోండి. తీసుకోమా. నెక్స్ట్ శారీ
మూంగా క్రేప్
ముంగా క్రేప్లో మనకి చిన్న ఇలా వస్తుంది హ్యాండ్ వర్క్ తోటి, ఇలా గ్రీన్ కలర్ తోటి, అదే గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
ఇది పిల్లలకి చాలా బాగుంటాయండి, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు.
ఇది టూ థౌజండ్కి వస్తుంది.
టూ థౌజండ్ అంటే బెస్ట్గా వచ్చినట్టు, బెస్ట్ ప్రైస్ వచ్చింది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇందులో టూ కలర్స్.
టూ కలర్స్ ఉన్నాయి, టూ థౌజండ్కే వస్తాయి కాబట్టి మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. ఈ సారీ ఇది కూడా రష్ చినాన్ క్రేప్.
ఇది చినాన్ క్రేప్,
Chinon క్రేప్లో పైన లైట్ వచ్చిందంటే కిందకి వెళ్ళే కొద్దీ డార్క్ కలర్.
కింద డార్క్ వస్తుంది.
మళ్ళీ మనకు చక్కగా ఒక బార్డర్ కూడా ఇట్లా ఇచ్చారు మంచిగా, బ్లౌజు బుట్టితోటి.
బ్లౌజ్ బూటీ.
ఇది కూడా బాగుంది. ఎంతకు వస్తుందండి ఇది?
ఇది వచ్చేసి మీకు త్రీ థౌజండ్, ఇది two thousand.
Two thousand బాగుంది, బెస్ట్ ప్రైస్ అండి ఇది కూడా. టూ థౌజండ్ అంటే చాలా బాగుంది.
లైట్ అండ్ డార్క్,
లైట్ అండ్ డార్క్ వస్తుంది. బ్లౌజ్ మనకి క్రేప్ బ్లౌజే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచి colour, three colours.
three colours
ఇది లైట్, ఇది డార్క్ వస్తుంది.
dark.
టూ థౌజండ్కి మీకు చాలా మంచి శారీ వస్తున్నట్టే. నెక్స్ట్
ఇది వచ్చేసి ఫ్యాన్సీ బనారస్, ఇట్లా ఇట్లా నెట్ లాగా వచ్చి మధ్యలో జూట్ లాగా వస్తుంది, జూట్ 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 క్లాత్ వస్తుంది.
ఇది కూడా బాగుంది. అవును, ఇది నెట్ వస్తుంది, ఇది జూట్ క్లాత్ వస్తుంది. బాగుందండి ఈ శారీ, చాలా బాగుంది. ఫ్యాన్సీ శారీ.
బ్లౌజు మీకు ఇలా
బ్లౌజ్ మనకి ఫుల్ బ్రోకెట్ తోటి ఇలా వస్తుంది. బాగుంది ఈ చీర, మంచిగా ఉంది. లైట్ వెయిట్, చాలా బాగుంది. కూర కూడా నెట్ వస్తుంది, సారీ నెట్ వచ్చి జూట్, మనకి లినిన్ శారీ లేకపోతే ఖాదీ శారీ అలా అనిపిస్తుంది అండి మిడిల్లో.
నెట్ లాగా వస్తుంది. జూట్ జూట్ వచ్చేసి
చాలా బాగుంది బ్లౌజ్. ఇది డిజైనర్ శారీలో ఉంది పద్మావతి గారు కదా, బాగుంది.
డిజైనర్ శారీ. అవునండి, అవును. ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఎయిటీన్ హండ్రెడ్కి బెస్ట్ అండి, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
టూ కలర్స్,
చా ఇదైతే ఇంకా బాగుంది కలర్, చాలా బాగుంది.
టూ కలర్స్.
నెట్ వచ్చింది, ఇది క్లాత్ కూడా బాగుందండి. టూ థౌజండ్ అంటే చాలా బాగుంది. డిజైనర్ శారీ లాగా మంచిగా బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకుని కడితే ఏదైనా చిన్న ఈవినింగ్ మీరు ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఖచ్చితంగా అడుగుతారు, అంత బాగున్నాయి రెండు చీరలు.
వింటేజ్ అంటారు కదా, పాత సినిమాలలో కట్టేవాళ్ళు ఇట్లా.
మరి మా వీడియోలు ఎందుకు పెట్టలేదంటారు ఇవి అప్పట్లో?
అప్పుడు విడిగానే అయిపోయినాయి.
చూసారా మరి అలా దాచేస్తే ఎలాగా? అప్పుడు అందరం దొరవటి కట్టుకుంటాం కదా, ఇప్పుడు ఇంత బాగున్నాయని నేను చెప్పాను, మరి రెండే ఉన్నాయి, ఏం చేస్తారు అప్పుడు?
ఏం చేసేది లేదు, ఫస్ట్ ఫస్ట్ కమ్ ఫస్ట్.
మీరు నన్ను తిడతారు కదా, నేను వీళ్ళ తిడతాను అంతే, మరి తప్పదు మరి. సో బాగుంది, నిజంగా బాగుందండి. ఇవి అప్పుడు కలర్ పెట్టుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, నెక్స్ట్ టైం ఏమైనా వస్తే ఈ ధరకు రాకపోయినా ఎక్కువైనా కూడా కొనుక్కోవచ్చు, రాదు.
ఈ ధరకు రావు కానీ
సో మీ అందరి కోసం, ఎందుకంటే మనం లాస్ట్ వీడియో మంచి రెస్పాన్స్ వచ్చిందండి. పట్టు అయితే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయి కొద్దిగా మాత్రమే ఉన్నాయి, ఇంకెక్కువ లేవు, ఒక చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి. సో ఇంకేమైనా కావాలంటే పద్మావతి గారితో మీరు మాట్లాడుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఇక ఫ్యాన్సీ శారీస్ అయితే విత్ ఇన్ వన్ అవర్లోనే మొత్తం అయిపోయాయండి. తిట్టిన వాళ్ళు తిడుతూనే ఉన్నారు, ఇంక ఇద్దరం పడుతూనే ఉన్నాం, ఏం చేస్తాం మరి ఇంకా.
అంతే, ఇంకే మనం ఏం చేసేది లేదు కదా, అడిగిందే అడిగితే ఏం చేయలేం కదా.
కానీ ఇక్కడ ఇక్కడ చిన్నది మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ అండి. ఏంటంటే ప్రతి వాళ్ళు వీడియో చూస్తారు కాబట్టి ఎవరో ఒకళ్ళు కొనేస్తూ ఉంటారు. ఇది పద్మావతి గారే కదా, మనం స్టాక్ పెట్టుకోవచ్చు కదా అనే డైలాగ్ మీరు వేయచ్చు, కానీ పద్మావతి గారే కాదు, ఏ పెద్ద స్టోర్ అయినా కూడా తక్కువలో తక్కువ ఏ డిజైన్ అయినా పది నుంచి ఇరవై చీరలు మాత్రమే ఇవ్వగలరు. ఇవి రెస్పాన్స్ మీరు ఇచ్చిన కొద్దీ ఏమైనా అవసరమైతే ఇంకొక యాభై ఇంకొక యాభై అలా యాడ్ చేయగలుగుతారు. తయారు చేసేవాడు కూడా అలాగే ప్యూర్ అయితే ఇప్పుడు వీళ్ళు ఆర్డర్ పెడితే నాకు తెలిసి ఏ రెండు నెలలకో నెల పదిహేను రోజులకో వస్తాయి.
అంతే.
అంచేత చూపించినప్పుడు ఎవరు దొరికితే వాళ్ళు తీసుకోండి, దయించి మమ్మల్ని తిట్టకండి.
అందులో ఒకప్పుడేమో మార్కెట్ ఇప్పుడు వాళ్ళ దగ్గర వీవర్ దగ్గర రెడీగా ఉంటే మనం అడగంగానే పార్సల్ వేసేవాళ్ళు.
అవును
ఇప్పుడు ఎలా ఉందంటే మనం ఆర్డర్ చేసిన తర్వాత వాళ్ళు తయారు చేసి ఇచ్చేసరికి టైం పడుతుంది.
పడుతోంది, అవును.
అదే
సో అందుకోసం ఇప్పుడు ఏంటంటే పోటీ పెరుగుతాం, షాప్స్ ఎక్కువైపోయాయి, దాంతో జనం కన్ఫ్యూజ్ అవుతున్నారు. నేను చెప్పేది ఒకటేనండి, మనం లాంగ్గా చేస్తున్నవి ఏవైతే ఉన్నాయో వీళ్ళు చక్కగా క్వాలిటీ ధర మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నారు. నా వరకు వచ్చేటప్పటికి మీరు చక్కగా అలా, అందుకే మళ్ళీ మళ్ళీ వీళ్ళతో నేను రిపీట్ చేయటం. ఇప్పుడు లేదంటే నేను కూడా అందరికి మళ్ళీ గంటకొక స్టా షాప్ చొప్పున హాయిగా సిటీ అంతా తిరిగేయచ్చు, కానీ అది కాదు కదా, మంచి క్వాలిటీ కావాలి, ధర బాగుండాలి. ఇప్పుడు ఈ వీడియోలో ఇచ్చినవన్నీ కూడా బెస్ట్ ప్రైస్, పదమూడు వందల నుంచి మొదలు పెడితే రెండు వేల ఐదు వందల వరకే ఉన్నాయి. హాయిగా డైలీ వేర్కి అసలు అవైతే ఎంత బాగున్నాయో డోలా అయితే కదా, డోలా ఒకటి పదమూడు వందలు కొన్ని శారీస్, తర్వాత పిల్లల వర్క్ శారీస్ అన్నీ యూజ్ అండి.
డోలా అసలు ఆ రేటుకి ఎక్కడ వస్తాయి మేడం మనలో.
మీకు ఏది కావాలంటే చక్కగా తీసుకోండి, హాయిగా డైలీ వేర్గా వాడుకోండి. మరి ఈ వీడియోలో కలెక్షన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.